హాయ్ అండి. మా బుడ్డ చూడండి నాతో ఆడుకుంటుందంట.
ఏం
అందరూనేమో పడుకున్నారు, పడుకునే టైం అయ్యి యాక్చువల్గా. ఈవిడికి మాత్రం నిద్ర రాదు. ఒకవేళ వచ్చినా కానీ ఏదో చాలా రెస్పాన్సిబిలిటీస్ బాధ్యతలు ఉన్నట్టు ఒక 5-10 నిమిషాల్లో టక్కన లేచిపోద్ది. ఇక లేచిపోయి మిగిలిన పిల్లలు లేచే వరకు కూడా నాతో గేమ్స్ ఆడుతూ నన్ను ఆడిస్తూ ఉంటుందన్నమాట.
తింటున్నారా? కూర్చున్నారా?
వెళ్ళి మీ ఫ్రెండ్స్తో ఆడుకో, వాళ్ళని లేపు అన్నా సరే మాట వినిపించుకోదు.
కూర్చున్నారా?
ఇక లేదు ఆవిడ మాటకి మనం రివర్స్లో ఉన్నాం అనుకోండి, ఇక కొట్టేయటం గీరేయటం చేస్తుంది. ఆ టార్చర్ కంటే ఇదే బెటర్లే అని చెప్పి <laughs> దాంతో ఆడుకుంటూ కూర్చుంటాను. ఇంకా నాకు కూడా టైంపాస్ కావాలి కాబట్టి. అది ప్రజెంట్ అయితే ఇంకా అలా ఆడుతుంటుంది.
తినేసి కూర్చుని పెడుతున్నా.
ఎంతసేపు ఆడాలిద్దో చూస్తూ ఉండండి మీరు కూడా. ఇంకా
నువ్వు నాతో ఆడలేని బిట్టు, నాతో ఆడుతున్నావేంటి? నాతో ఆడుతున్నావేంటి నువ్వు? పడతా ఎక్కడ ఉంటావులే, పడతావు పడతావు బిట్టు. నేను అప్పుడు ఆనందం నా గొంతులోకి వస్తుందిలే. రావాలి బిట్టు.
కల్లా కపటం తెలియని పసి వయసులు కదండి. మనం ప్రేమగా దగ్గరికి తీస్తే దగ్గరికి వస్తారు, మనం కసిరితే భయపడతారు.
ఆడుకో ఆడుకో, ఫ్రెండ్స్తో ఆడుకోలేదు, ఫ్రెండ్స్తో ఆడుకోలేదు, ఫ్రెండ్స్తో ఆడుకోలేదు,
సో వాళ్ళల్లో ఉండే అంత నీతి, నిజాయితీ, కపటం నాకు చాలా ఇష్టం పసిపిల్లలంటే.
ఫ్రెండ్స్తో ఆడుకోలేదు.
అందుకే నేను చెప్తే మీకు ఫూలిష్గా ఉంటుందేమో, నేను పెద్దవాళ్ళతో మాట్లాడటం కంటే కూడా ఎక్కువ పసిపిల్లలతో స్పెండ్ చేయడానికి, పసిపిల్లలతో ఉండటానికే ఎక్కువ ఇష్టపడుతూ ఉంటాను.
ఏమో
తెలియని పీస్ ఆఫ్ హ్యాపీనెస్ వస్తుంది నిజంగా వాళ్ళతో ఉంటే, వాళ్ళతో మాట్లాడుతూ వాళ్ళ పనులు చూస్తూ ఉంటే.
వెళ్ళి ఆడుకో.
ఎప్పుడన్నా ఎంత మూడ్ ఆఫ్లో చికాకులో ఉన్నప్పుడు అయితే కొంచెం డిస్టెన్స్ మెయింటైన్ చేస్తా. ఏదన్నా చికాకు వాళ్ళ మీద చూపిస్తానేమో నాకు భయం ఉంటుంది నాకు.
ఏ ABC చెప్పమ్మా.
సో దానికోసం ఒక 1 ఫింగర్ డిస్టెన్స్ మెయింటైన్ చేసి వేరే మేడం చూసుకోమని చెప్తూ ఉంటాను తప్ప, లేకపోతే స్వయంగా అన్నీ నేనే చూసుకోవటం నాకు ఇష్టం.
ఇంకా ఏ
నేనే ఆడుకుంటాను, నేనే చేసుకుంటాను, ఈక్వల్ టు మదర్లా.
ABC చెప్పు బిట్టు.
యాక్చువల్గా అందరూ ఆగస్టు వస్తే ఈగలు దోమలు వస్తాయని ఒక కంగారు పడిపోతూ ఈగలు తోలుకుంటూ ఉంటారు, శ్రావణ మాసంలో ఈగలు వస్తాయి కాబట్టి.
కర్ర ఏది? కర్ర ఎక్కడుందమ్మా బిట్టు? కర్ర ఏది? కర్ర పట్టండి. కర్ర ఏది?
నాకు జూన్ 15 నుంచే స్టార్ట్ అయిపోద్ది.
ఇస్తున్నానా?
<laughs> ప్రీవియస్ పిల్లలందరూ కూడా ఎవరికాళ్ళు స్కూల్కి వెకేట్ చేస్తారు కాబట్టి ఒక చిన్న చిన్న పిల్లలు చాలా తక్కువ మంది వరకే ఉంటారు.
ఇస్తున్నానా? వదిలే వదిలే, పడతావులే. వెళ్ళి ఆడుకో, వెళ్ళి ఆడుకో,
మళ్ళీ శ్రావణ మాసం మంచి రోజులు వస్తే తప్ప ఒక్కొక్కళ్ళు 1 by 1 జాయిన్ అవుతూ ఉంటారు.
వెళ్ళి ఆడుకో, వెళ్ళు వెళ్ళి ఆడుకో, వెళ్ళు పో, ఆడుకో.
ఈలోపు మనకి చాలా కొంచెం తక్కువే ఉంటారన్నమాట పిల్లలు. సో అంత వర్క్ కూడా ఏమీ ఉండదు పెద్దగా బిజీగా.
వెళ్ళి నాతో ఆడలేంటమ్మా.
ఉన్న పిల్లలతో స్పెండ్ చేయటం, ఆడుకోవటం, హ్యాపీగా అనదర్ వర్క్స్ ఉంటే చూసుకోవటం ఇంతవరకే అనమాట.
బిట్టు
సో మా మామగారికి కూడా ఒక 1 or 2 months rest ఇచ్చేసాను ఇంకా.
కర్ర తెస్తున్నాడు, కర్ర తెస్తున్నా నేను.
సో వీళ్ళే కదా నేను చూసుకుంటాను మా అమ్మ, ఏం పర్లేదు, నువ్వు ఎక్కడికైనా వెళ్ళాలి అనుకుంటే యాత్రలకు కానీ, బయటికి కానీ, రిలేటివ్స్ ఇళ్ళకి కానీ, లేదా ఇంట్లోనే రెస్ట్ తీసుకోవాలి, పిల్లలు గోలేంటి నాకు మొత్తం అని అనుకుంటే ఒకవేళ నువ్వు రెస్ట్ తీసుకో, నేను అన్నీ చేసుకోగలను అని చెప్పాను.
లేవాలి బిట్టు, ఎండకు వస్తుంది.
ఆవిడ సరే అని చెప్పేసి ఆవిడ కూడా ఒక 10 డేస్ నుంచి ఆల్మోస్ట్ రావట్లేదు. ఇంకా all in one A to Z మొత్తం నేనే చూసుకుంటూ నేనే హ్యాపీగా ఉన్నాను.
ఇల్లు ఆడుకో, ఇల్లు ఆడుకో, ఇల్లు ఆడుకో.
ఏదైనా ఎమర్జెన్సీ వర్క్ వచ్చి నేను ఏమైనా బయటకు వెళ్ళాల్సి వస్తే నాకు స్పేస్ అనదర్ వర్కర్స్ ఉంటారు, కాల్ చేస్తే వచ్చేవాళ్ళు.
మళ్ళీ ఎక్కడికి? ఆడుకోవా? ఆడుకోవా నువ్వు? ఎక్కడికి వేస్తున్నావు?
సో వాళ్ళని నేను అక్కడ పెట్టి నమ్మకస్తున్నే పెడతాను అనమాట. ఆల్రెడీ 1-2 రోజులు వాళ్ళకి ఎక్కడ ఏం చేయాలి, ఎలా ఉండాలి, ఏంటనేది ట్రైనింగ్ టైప్లో చూపించి చేసి వాళ్ళు చేయగలరు అని నమ్మకం వస్తేనే వాళ్ళని సపోర్ట్ మేడమ్స్లా పక్కన పెట్టుకుని ఉంచుతాను. ఇంకా అలాంటప్పుడు వాళ్ళకి ఫోన్ చేస్తే ఒకళ్ళు కాకపోతే ఒకళ్ళైనా అవైలబుల్ వస్తారు, ఎవరో ఒకళ్ళు. వాళ్ళని అక్కడ నేను పెట్టి వాళ్ళని జాగ్రత్తగా చూసుకోమని ఫోన్ కాల్స్లో వాళ్ళతో అప్డేట్లో ఉంటూ నేను నా పర్సనల్ వర్క్స్ అనేవి ఏమైనా ఉంటే కనుక అవి చూసుకుంటూ ఉంటానన్నమాట.
నో. తినాలయా బిట్టు లే.
ఇంకా ఈ పాప అయితే నాతో పిచ్చి పిచ్చిగా ఆడేసుకుంటూ ఇచ్చేసేస్తుంది.
అది నీ ఫ్రెండ్స్ అంతా బిస్కెట్ తింటున్నారు చూడు. ఇదిగో బిస్కెట్ తిను, బిస్కెట్ తిను, వెళ్ళు.
మిగిలిన వాళ్ళ ఫ్రెండ్స్ లేస్తే తప్ప ఇంకా నాకు ఇది ఆగదు.
అది ఎవరు వస్తున్నారు చూడు, నీ ఫ్రెండ్స్ ఎవరు వస్తున్నారు చూడు, నీ ఫ్రెండ్స్ ఎవరు వస్తున్నారు చూడు.
ఇప్పుడే ఎవరో ఒకళ్ళిద్దరు కదులుతూ ఉన్నట్టున్నారు. సో వెళ్ళి చూసిరా అమ్మ వెళ్ళు అని అంటున్నాను. ఆవిడకి నాతో అవి పీక ఇవి పీక చేస్తే బాగున్నట్టుంది.
వెళ్ళమ్మా, వెళ్ళు, వెళ్ళ, వెళ్ళు, ఆడు, పో, పోయి ఆడు, పాపతో ఆడుకోమ్మా. నువ్వు తినేసి.
నేను పెట్టే వీడియోస్ చూసే ప్రతి ఒక్కళ్ళకి, లైక్ చేసే ప్రతి ఒక్కళ్ళకి, నాకు సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కళ్ళకి, వాళ్ళు ఎవరో తెలియకపోయినా సరే తెలిసిన వాళ్ళు ఉండొచ్చు, అన్నోన్ పర్సన్సే ఎక్కువ మంది ఉండొచ్చు యూట్యూబ్ కాబట్టి, ప్రతి ఒక్కరికి మనస్ఫూర్తిగా నేను కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాను అండి.
అయ్యో, ఎవరు పడేశారు? అయ్యో, చేతి పడేశారు చూడు అక్కడ.
Thank you.
చేతి పడేశారు చూసిరామండి.